ఏపీ స్టేట్ కో-ఆపరేటివ్ బ్యాంక్ ఆధ్వర్యంలో పాలకులు పరిపాలన శిక్షణ కార్యక్రమాన్ని లక్నోలో నిర్వహిస్తున్నారు. ఈ శిక్షణ తరగతులు ఆఫ్కోప్ చైర్మన్ గన్ని వీరాంజనేయులు, వినుకొండ మాజీ ఎమ్మెల్యే, జీడీసీసీ బ్యాంక్ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావుతో పాటు పదమూడు జిల్లాల డీసీసీబీ చైర్మన్లు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సహకార రంగంలో పాలన, నాయకత్వం మరియు ఇటీవలి పరిణామాలపై చర్చా కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం లక్నోలోని చేపల జన్యు పరిశోధన సంస్థను సందర్శించారు. ఈ శిక్షణ తరగతులు మూడు రోజులు నిర్వహించనున్నారు. ఏపీ స్టేట్ కో-ఆపరేటివ్ బ్యాంక్ ఆధ్వర్యంలో పాలకులు పరిపాలన శిక్షణ కార్యక్రమాన్ని లక్నోలో నిర్వహిస్తున్నారు. ఈ శిక్షణ తరగతులు ఆఫ్కోప్ చైర్మన్ గన్ని వీరాంజనేయులు, వినుకొండ మాజీ ఎమ్మెల్యే, జీడీసీసీ బ్యాంక్ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావుతో పాటు పదమూడు జిల్లాల డీసీసీబీ చైర్మన్లు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సహకార రంగంలో పాలన, నాయకత్వం మరియు ఇటీవలి పరిణామాలపై చర్చా కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం లక్నోలోని చేపల జన్యు పరిశోధన సంస్థను సందర్శించారు. ఈ శిక్షణ తరగతులు మూడు రోజులు నిర్వహించనున్నారు.